హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి సండే రోజు అండి. నేను సండే రోజు ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఆఫ్టర్నూన్ వరకు అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఫస్ట్.
ఫస్ట్ వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత బట్టలు అయితే ఉతికానండి. చాలా డేస్ అయిపోతుంది, అంటే ఒక 4 డేస్ నుంచి బట్టలు అనేది అస్సలు వాష్ చేయలేదనమాట. సో అందుకనేసి అవి తర్వాత చూపిస్తాను. సో ఇంకా ఇక్కడైతే చాలా డేస్ నుంచి అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ విక్కర్ బాస్కెట్స్ అయితే ఉంటాయండి. నేను ఆనియన్స్, తెల్లగడ్డలు అవన్నీ కూడా స్టోర్ చేసుకుంటాను. అండ్ కింద కూడా ఇంకొక పెద్దదైతే వచ్చింది. అండ్ దాంతో వచ్చేసి మనం రోజువారీ వాడే సరుకులు అనేది ఎక్స్ట్రా గ్రాసరీస్ అన్నీ కూడా ఇక్కడైతే పెట్టుకుంటాను. అవి చాలా డేస్ అయిపోతుంది. అది ఎలా తీయాలనేది నాకు తెలియదు. మా హస్బెండ్తోని నేను తెప్పించుకొని క్లీన్ చేసుకోవాలి. చాలా డేస్ నుంచి చెప్తూ ఉన్నాను, మా ఆయనకైతే అస్సలు కుదరలేదు. సో అందుకనేసి ఇంకా ఈరోజు ఎలాగైనా సరే తిప్పించుకోవాలి, వాష్ చేయాలి. చాలా డేసే అయిపోతుంది. కొంచెం అవి తీసి పక్కన పెట్టేస్తే ఎంత దుమ్ము ఉండేది మీకే చూపిస్తాను చూడండి. ఇక్కడ కొంచెం మనకు ఇట్లా లాగేదానికి ఉంటుంది కదండి, దాని కింద వచ్చేసి కొంచెం స్పేస్ ఉంటుంది. అది మనకు చేతులు కూడా పట్టవన్నమాట. ఇంకా అది క్లీన్ చేయాలంటే చాలా కష్టము. సో నేను ఈ విక్కర్ బాస్కెట్స్ అయితే అందులో ఉన్న సరుకులు ఇంకా అవన్నీ తెచ్చినప్పుడల్లా అయితే క్లీన్ చేసుకుంటూ మెస్సీగా ఉంటే మంచిగా సర్దుకుంటూ ఉంటాను. కానీ ఈ విక్కర్ బాస్కెట్స్ పూర్తిగా కిందికి తీసేసుకొని ఇలా అయితే క్లీన్ చేయక చాలా డేసే అయిపోతుంది. ఇంకా అందుకనేసి చూశారు కదా దుమ్ము ఎంత ఉండిందో, మొత్తం అయితే మంచిగా క్లీన్ చేసుకొని బాగా ఆరిన తర్వాతనే మొత్తం గ్రాసరీస్ అన్నీ కూడా ఏ ఉన్నాయా ఏం లేవా, ఎక్స్పైర్ డేట్ ఏమన్నా అయిపోయినట్టున్నాయా అవన్నీ కూడా చెక్ చేసుకొని మొత్తం అయితే మంచిగా అయితే ఇంకా సర్దుకున్నానండి. సో ఇంకా ఆ పని అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి అయితే వచ్చానండి. సో పైన వచ్చేసి మాకు ఇంకా ఇలా ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇంకా ఈరోజు ఆ పైన కూడా పని అనేది కంప్లీట్ చేసుకుందాము. నేను ఎట్లా అంటే పండగల కోసమే వెయిట్ చేయనండి. నాకు వీలు కుదిరినప్పుడల్లా, నాకు ఎప్పుడు టైం ఉంటుందో అప్పుడైతే ఇంటి మీద కాన్సన్ట్రేషన్ పెడతానన్నమాట. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువ దుమ్ము పట్టిపోయినాక క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మనుషులు కూడా చాలా అంటే చాలా కొంచెం ఎక్కువగా కష్టపడి స్ట్రేంజ్ కావాల్సి వస్తుంది. ఇంకా అందుకనేసి అంతవరకు నేనైతే తెచ్చుకోనండి. ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకునేదానికే చూసుకుంటాను. నాకు టైం దొరికినప్పుడల్లా కూడా నేను ఇంటిని మంచిగా పెట్టుకునేదానికే చూసుకుంటాను. ఏదైనా సరే మనం కొంచెం దుమ్ము పడినప్పుడు అలా క్లీన్ చేసేసుకుంటే ఒక 10 మినిట్స్ అయితే నాకు సరిపోతుంది. అలాంటి దాన్ని మళ్ళీ చేద్దాం, మళ్ళీ చేద్దాం అని మనం అనుకుంటే ఇంకా అది మళ్ళీ మళ్ళీ అనేసి అలానే అయిపోతుంది. ఇంకా ఆడికి మనం క్లీన్ చేసేసరికి మొత్తం ఇంకా ఎక్కువ దుమ్ము అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇంకా అదంతా క్లీన్ చేయాలంటే చాలా రిస్క్తో కూడిన పని. అందుకనేసి ఇంకా ఇలా అయితే చూసుకుంటాను. ఇంకా సండే రోజైతే నాకు కొంచెం ఫ్రీనేనండి. నేను సండే రోజైతే ఇంకా ఇంట్లో ఏమైనా పనులు ఉంటే చేసుకుంటూ ఉంటాను. సో అందుకనేసి ఇంకా ఈరోజు పైన పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా గ్రాసరీస్ కూడా ఇంతకు ముందే కూడా వాటిని వాష్ చేసేసుకున్నాను కాబట్టి అందులో ఎప్పటి గ్రాసరీస్ అందులో ఉన్న సరుకులు ఎప్పుడైతే నిండుకుంటాయో ఆ వెనకబడి నాకు క్లీన్ చేయడం అలవాటు కాబట్టి ఇంకా పై పైన అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఇంకా చిమ్మి వచ్చేసి కొంచెం మనగా వంటలు అనేవి చేస్తూ ఉంటాం కదండి, అందుకనేసి కొంచెం జిడ్డు పట్టినట్టుంటే దాన్ని కూడా మంచిగా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్గా ఉంటేనే కదా మనం వంట చేయాలి అని అనిపిస్తుంది. మెస్సీగా ఉంటే అస్సలుకు మనకు కాన్సన్ట్రేషన్ అంతా వంట మీద కాకోకుండా ఏదన్నా ఒక చిన్న జిడ్డు కనిపించినా, ఏదైనా మరకలు కనిపించినా దాని మీదనే ధ్యాస ఉంటుంది. సో అందుకనేసి ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకునే దానికి నేను చూసుకుంటాను. ఇంకా ఇక్కడైతే ఈ పనులు అయితే స్టార్ట్ చేశానండి. నైటీతో క్లీన్ చేసుకుంటాను అనుకోవద్దు, నేనేం ఫంక్షన్కో లేదంటే ఎక్కడికో వెళ్ళడం లేదు కదండి. ఇంట్లో పనులు చేసుకునేదానికి నైటీ అయితేనే కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి నేనైతే నైటీతోనే క్లీన్ చేసుకుంటున్నాను. పని కావడం ముఖ్యము. నైటీ వేసుకుందా కొంతమంది ఉంటారు నైటీతో క్లీన్ చేసుకుంటున్నారు. నైటీ అనేది నైట్ టైం వేసుకోవాలి, అది నిజమేనండి. మనం డ్రెస్సెస్లు వేసుకొని నాకు అంత కంఫర్టబుల్గా ఉండదు. నాకు ఎలా కంఫర్టబుల్గా అనిపిస్తే అలానే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శారీస్ కట్టుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో చేసే పని ఎలా ఉన్నా ఇబ్బంది ఉండదు. మనము యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం కాబట్టి శారీ ఎందుకు కట్టుకున్నా, ఇది ఇక్కడ ఏం కనిపిస్తుందో అక్కడ ఏం కనిపిస్తుందో అని పని మీద ధ్యాస లేకుండా మన మీద మనకు ఉంటుందన్నమాట. ఈ వీడియో అనేది చాలామంది చూస్తారు కదా, ఎప్పుడైనా సరే జనాలు మనలో ఉన్న మంచిని గుర్తించరనమాట. సో అందుకనేసి ఇంకా సదురుకోనికే సరిపోతుంది. ఎక్కడ ఏం కనిపిస్తుందో చూస్తే ఎవరు ఏమనుకుంటారో ఇదే ధ్యాసలోనే ఉంటుంది తప్ప పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. అందుకనేసి నైటీ అనేది మనకు కంఫర్టబుల్ కాబట్టి ఎక్కడ ఏమీ ఒళ్ళు కనపరాకోకుండా ఉంటుంది కాబట్టి నాకు నైటీనే కంఫర్టబుల్గా ఫీల్ అయిపోయి నేను మంచిగా ఆ డ్రెస్సులు వేసుకొని మంచిగా ఉన్నా సరే క్లీనింగ్ పని ఉంది అంటే సరే ఆ డ్రెస్సెస్ కానివ్వండి అది మార్చేసుకొని ఇలా నైటీనే వేసుకుంటాను. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే నేను క్లీన్ చేసుకుంటాను. అందుకనేసి నైటీతో క్లీన్ చేసుకుంటున్నా అని మాత్రం కమెంట్ చెయ్యొద్దండి. ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళు కాబట్టి ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలానే ఉంటారు. కొంతమంది చెప్తున్నాను కదండి, తప్పులు వెతకడానికే చూస్తూ ఉంటారు, మంచిని గుర్తించరు. సో ఎవరి అభిప్రాయం వాళ్ళట్లేండి. సో ఇంక ఇక్కడైతే ఇంక మంచిగా చిమ్మి అవన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇంకా నేనైతే ఇంకా ఆ స్టవ్ అవి కూడా మంచిగా అయితే క్లీన్ చేసుకున్నానండి. సో ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది మీరు కూడా చూసేసేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉన్న సెల్ఫ్ లైనర్స్ కూడా క్లీన్ చేసుకుందాము అనేసి ఇంక ఇక్కడైతే వాష్ చేశాను. అండ్ కిచెన్లో మనం పాత్రలు అయితే పెట్టుకుంటాం కదండి ట్రేలల్లో, ఇంకా అవి కూడా వాష్ చేశాను అన్నమాట. ఇలా వాష్ చేసేసి నేను పైన బాగా ఎండకైతే ఆరనిస్తాను. సో అవి ఒక 10 మినిట్స్ ఉంటే ఆరిపోతాయండి, ఎక్కువ టైం కూడా పడదు. అలాంటి వాటి కోసం మళ్ళీ ఇంకొక పేరు కూడా పెట్టుకోవడము ఎందుకు అనేసి నేనైతే ఒక పేరే పెట్టుకుంటాను. అవే వాష్ చేసి ఒక 10 మినిట్స్ పైన ఎండలో ఎండబెట్టేస్తే నాకు బాగా ఎండిపోతాయి. ఇంకా మార్నింగు లేచిన తర్వాత బట్టలు అయితే వాష్ చేశానని చెప్పాను కదండి, చూశారు కదా, ఇవేనండి. ఇంకా ఇంట్లో అన్నీ కూడా నేనే వాష్ చేసుకుంటానని మీకు తెలుసు కదండి. సో అందుకనేసి ఇంకా మొత్తం అయితే ఇలా వాష్ చేశాను.
ఇంకా కిందికి వచ్చిన తర్వాత అయితే ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా కొంచెం బరువు ఉంటాయండి. సో అందుకనేసి వాటిని అయితే నేను వాషింగ్ మిషన్ వేసేసి మళ్ళీ ఒకసారి అయితే దేవేస్తాను. అవే ఇక్కడైతే వేశాను. ఇంకా నెక్స్ట్ మా ఇల్లు చూడండి ఎంత మెస్సీగా ఉందో. ఈ పని అంతా కూడా నేను కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా ఇదంతా కూడా నేను షూట్ చేయలేదు, మీకు చూపించినా కూడా బోర్ కొడుతుంది అండ్ వీడియో కూడా లెంత్ అవుతుంది కదా. సో అందుకనేసి ఇంకా ఆఫ్టర్నూన్ వరకే అయితే నేను చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత నుంచి కూడా ఇల్లంతా మంచిగా సదురుకొని ఇంకా తర్వాత మొత్తం మాప్ అయితే పెట్టేసుకుని ఇంకా మంచిగా అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా మరీ మీకు బోర్ కొట్టేస్తుంది కాబట్టి అంతా అయితే చూపించలేదు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కప్పుకునే బెడ్షీట్ ఉంటుంది కదండి. ఓ my God, చాలా అంటే చాలా మనకు చూడడానికి లైట్ వెయిట్గా ఉంటుందండి. ఒక్కసారి మనం వాటర్లో పెట్టామనుకోండి చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది అవి. సో అందుకనేసి అది ఒక్కటైతే పడుతుంది మనకు వాషింగ్ మిషన్లో. ఒక టిప్ వచ్చేసి దానికి ఒక్కదానికే ఒక టిప్ అయితే ఆడేయాలి. అందుకనేసి దాన్ని అయితే ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసాను. రిమైనింగ్ ఏదైనా పని ఉంటే చూసుకుందాము, అంత లోపల అది బయటకు వచ్చేస్తుంది కదా అనేసి ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ కవర్స్ అయితే వాష్ చేశాను కదండి. అందుకనేసి ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్లో ఏమన్నా పడి ఉంటుంది కదా అనేసి ఇంకా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్
చేసేసుకున్న తర్వాత పైకి వెళ్ళేసి అవి అయితే తెచ్చుకొని ఎక్కడెక్కడైతే మంచిగా అయితే సర్దుకున్నానని అంతా ఇప్పుడే చూపిస్తే ఏం బాగుంటుంది, లాస్ట్లో కొంచెం అయితే చూపిస్తాను. ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అవన్నీ ఏమీ లేవు, ఎంటీగానే ఉంది. ఇంకొకసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా కావాలంటే మనం ఫ్రిడ్జ్ టూర్ అయితే చేసేసుకుందాము, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, జ్యూస్ అయితే తాగాను. అందుకనేసి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్కు ఈరోజు సండే అయినా కూడా నాన్ వెజ్ అయితే లేదండి. ఎందుకంటే నేను ఒక్కదానే తింటాను కాబట్టి, మా హస్బెండ్ తినడు, పిల్లలు లేరు కాబట్టి. ఇంక ఇక్కడ టమోటా అండ్ వైట్ రైస్ అయితే చేసుకున్నాను. ఎమ్మీగా కుదిరింది. చాలా అంటే చాలా తృప్తిగా కడుపు నిండా అయితే తినేసానండి. ఇంతేనండి ఆఫ్టర్నూన్ వరకు అయితే షూట్ చేసిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. So thank you for watching. Bye guys, మళ్ళీ కలుస్తాను.